ఇవాళ మన guest motivational speaker, family counsellor Madhavi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే మ్యామ్.
సెన్సిటివ్ ఇష్యూ, ఒక బర్నింగ్ టాపిక్ ఏంటంటే అన్నమయ్య జిల్లాకు సంబంధించి ఒక కుటుంబంలో జరిగిన విషయం ఇది. ఒక 11 ఏళ్ల బాలిక మీద తాత వరుస అయ్యే వ్యక్తి ఆ లైంగిక దాడి చేసినప్పుడు తన తండ్రి, ఆ పాప తండ్రి ఎవరైతే కువైట్లో ఉన్నాడో అక్కడి నుంచి ఆ విషయం తెలుసుకుని వచ్చి రాత్రికి రాత్రి ఆ తాత వరుస అయ్యే వ్యక్తిని చంపేసి డైరెక్ట్ కువైట్ వెళ్ళి అక్కడి నుంచి వీడియో కూడా రిలీజ్ చేశాడు ఆ వ్యక్తి. నేనే చంపేశాను, నా కూతురు పట్ల ఇట్లా ప్రవర్తించినందుకు ఒక తండ్రిగా నేను చేసింది న్యాయమే అని అతని స్టేట్మెంట్. సో that దాని కింద ఒక కమెంట్ చూసినా, ప్రజా అభిప్రాయం చూసినా కూడా అతని తండ్రిగా సపోర్ట్ చేస్తున్నారు. ఒకవైపు నిజమే అతను చేతుల్లోకి చట్టాన్ని తీసుకున్నాడు, బట్ ఎలా చూడాలి ఓవరాల్ గా ఇష్యూని మీరైతే ఎలా చూస్తారు?
యాక్చువల్గా లా ప్రకారంగా వెళ్తే మాత్రం తప్పు, అంటే ఒక ప్రాణం తీయటం అనేది చాలా తప్పు లా ప్రకారంగా చూసి. బట్ యాజ్ అ ఫాదర్గా అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏ ఫాదర్ అయినా అలాగే రియాక్ట్ అవుతాడు. అది మనం ఆలోచించాల్సిందే. ఒక 11 ఏళ్ల పిల్ల, ఒక తాత అయిన వరుస ఆయన వచ్చి అలాంటి పని చేస్తే పక్కనున్న వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేయకపోవడంతో ఆ అమ్మాయి ఎంత బాధపడి ఉంటుందో ఆలోచించండి. అంటే ఒక పెద్ద పిల్లకైనా మనం అనుకుంటాం, కేసులు వింటూ ఉంటాం, ఆమె ఎంత టార్చర్ అనుభవించిందని. అంటే చిన్న పిల్ల 11 ఇయర్స్ ఆమెకి ఏం తెలుసు? అలాంటిది ఒక ఎంత పెద్ద వ్యక్తి వచ్చి ఆమె ఎంత టార్చర్ పెట్టాడంటే తప్పు కాదు. అక్కడ ఒక తండ్రి భావన అది. అంటే తన కూతుర్ని కాపాడుకునే ఒక ఆ సమయంలో ఏం చేయలేకపోయాడు, ఇప్పుడు ఏం చేయగలుగుతాడు? అంతే కదా, చేయవలసిన ఏం చేయగలుగుతాడు? ఎవరైతే తప్పు చేశారో ఎలాగో ఏదో కేసు అంటారు, ఇదంటారు, అదంటారు, మొత్తం దాన్ని తిప్పి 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 పెట్టి ఆ అమ్మాయి ఎండ్ ఆఫ్ the day చాలా రోజులు ఆగుతారు. బట్ ఆ తండ్రిగా అతని డిసిజన్ మంచిదే, వచ్చాడు, చంపేసి వెళ్ళిపోయాడు. అతనికి అది శిక్ష తప్పదు, ఇవ్వాల్సిందే. అంటే మన యాజ్ హ్యూమానిటీగా చూసినా ఒక రకంగా మన లాగా ప్రకారంగా పోతే మాత్రం తప్పు, ఒక ప్రాణం తీసే అధికారం మనకు లేదు కాబట్టి అది ఒక రకంగా మన లాగా మనం మాట్లాడితే అది. బట్ యాజ్ అ పేరెంట్ గా తన పిల్లకి తన న్యాయం చేసింది అది మాత్రం 100% కరెక్ట్. ఎందుకంటే తన కూతురు దాన్ని కాపాడుకోవాలి. తన బాధ చెప్పినప్పుడు తండ్రికి, ఏ తండ్రికైనా బాధ అనిపిస్తుంది. ఇంకా ఆయన ఏం చేయగలుగుతాడు? అయిపోయింది అయిపోయింది. కానీ ఇప్పుడు తన కూతురికి ఆయన ఏం న్యాయం చేయగలుగుతాడు? కాబట్టి ఆయన చేసింది న్యాయమే. తనకు కావాల్సింది ఆయన చేసి వెళ్ళిపోయాడు. ఇంకోటి మనం ఏమనుకుంటాం, మీరు ఎన్నోసారి ఇలాంటి జరిగినప్పుడు ప్రజలు అన్నది నేను అనను, ఎలా ఉంటదంటే ఏది జరిగినా దానికి ఒక రకంగానే మాట్లాడతారు.
అవును.
అలా చేశారంటే అలా ఎందుకు చేయలేదు, అలా ఇదే సిచ్యువేషన్ అక్కడ ఫారిన్ కంట్రీస్ లో చేసే దుబాయ్లో గిబాయ్లో చేస్తే నరికేస్తారు, చంపేస్తారు, మన దేశంలో ఏమి చేయరని అంటారు.
అదే ప్రజలు చట్టాలని విమర్శిస్తారు.
విమర్శిస్తారు. మళ్ళీ ఇక్కడ జరిగింది అనుకోండి, ఇక్కడ ఏమనేస్తారంటే కొంతమంది ఏమంటారు, చట్టం చేతిలో తీసుకున్నారు, ఇలా చేయొచ్చా అంటారు. అంటే చట్టం అనేది చేతిలో తీసుకున్నామా అని ఇంపార్టెంట్ కాదు, తన చట్టం ఆయన ఫాలో అయిపోయాడు అక్కడికి వచ్చి. అక్కడ అదే చట్టం కాబట్టి వచ్చాడు, తన పని ఇంకేం చేయలేడు ఆయన. పని కొట్టినా వేస్ట్ ఆయన్ని. సో అతని పని ఆయన చేసుకుని వెళ్ళిపోయాడు. యాజ్ అ ఫాదర్ గా తన కూతురికి జరిగిన అన్యాయానికి ఆయన కరెక్టే తీసుకున్నాడు. అక్కడ మనం తప్పు చెప్పడానికి ఏమీ లేదు. Because అదొక ఇంకా దానికంటే ఇంకా ఆయన ఏం చేయలేడు. ఎంత అరెస్ట్ చేసినా తిప్పి తిరిగి తిరిగి ఎండ్ ఆఫ్ the day ఈ అమ్మాయి పడ్డ బాధ, దీన్ని అడిగే క్వశ్చన్స్ అదే ఆలోచించండి. కోర్టులో రకరకాల క్వశ్చన్స్ వేసి ఆ పిల్లని ఇంకా బాధ పెడతారు.
అవునా కదా?
అవును.
ఎలా జరిగిందా, ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది
ఈవెన్ రిపోర్ట్ రాసే దగ్గర కూడా అమ్మాయి వాంగ్మూలం అంతా సేకరించినప్పుడు కూడా మళ్ళీ అన్ని అడుగుతారు.
అడుగుతారు.
ఎస్.
అలాంటప్పుడు ఒక పిల్ల అక్కడ టార్చర్ అనుభవించి ఇక్కడ టార్చర్ అనుభవించి ప్రతిసారి చెప్పి చెప్పి దాన్ని ఎక్కువ మీడియాలో చూపిస్తారు. అప్పుడు ఆ పిల్లకి రేపు ఫ్యూచర్ ఏంటి అంటే, నేనేమంటానంటే ఒక అమ్మాయితో జరిగింది అంటే దాని ఫ్యూచర్ అయిపోయినట్టుగానే మాట్లాడేస్తారు ప్రజలు కూడా, పబ్లిక్లో.
అవును.
అరే అమ్మాయి ఇలా అయిపోయింది, దీనికి ఇలా అయిపోయింది అంటే అయ్యిందేదో అయింది, దీని తర్వాత ఏం చేస్తే బెటరు, అందుకని అది రాకుండా ఉండాలని చెప్పేసి ఆయన ఆ పని చేసి వెళ్ళిపోయాడు. ఏం చేస్తాడు ఇంకా? తన కూతురుని కాపాడుకున్నాడు ఆయన, ఎలా కాపాడుకోలేకపోయాడు. ఇలానే తన కూతురికి న్యాయం చేయాలనుకున్నాడు, చేశాడు. అది కూడా మంచి పని. ఏం చేశాడు? చెప్పకుండా అక్కడికి వెళ్ళి తన చేసింది ఒప్పుకున్నాడు కూడా. So he has done good thing only.
yes.
So దాంట్లో మనం తప్పు అంటానికి ఏం లేదు. అంటే ఒక సిటిజన్గా ఆయన మంచి పని చేశాడు, యాజ్ ఒక ఫాదర్గా కూడా ఒక మంచి పని చేశాడు ఆయన.
ఈ విషయంలో ఇంకొకటి ఏంటంటే, ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎవరైతే తల్లికి చెప్పుకుందో ఆ పాప, ఆమె సంబంధిత అధికారులు పోలీసుల దగ్గరికి వెళ్ళి ఒక రిపోర్ట్ ఇద్దామని ప్రయత్నించినప్పుడు కూడా సరిగ్గా అధికారులు రెస్పాండ్ అవ్వలేదు. ఆ విషయం కూడా ఆయనకి చెప్పడం వల్ల ఆయనకు అంత కోపం వచ్చి అతను ఆ పనికి ఒడిగట్టాడు అని ఆయన చెప్తున్న వర్షన్. ఆయన పిన్ టు పిన్ చెప్పాడు. అంటే ఆ కూతురు పడ్డ బాధని ఒక తండ్రిగా ఆయన చెప్తుంటే అతని మొహంలో ఒక రక్తపు చుక్క కనిపించలేదు. అంటే ఫిక్స్ అయిపోయాడు. అది ఒక రకమైన హావభావాలతో నా కూతుర్ని ఇక్కడ పట్టుకున్నాడు, నోరు నొక్కాడు, ఆ బట్టలు విప్పాడు, ఇలాంటివి చెబుతున్నప్పుడు నిజంగా ఒక వ్యూవర్గా చూస్తున్నప్పుడే ఒక నార్మల్ మనిషికే చాలా కోపం, ఉద్రేకం కలుగుతుంది. నిజంగా ఆ తండ్రి స్థానంలో అతను ఎంత వేదన అనుభవించి ఉంటాడు. ఇలా ఆడపిల్లల మీద జరుగుతున్న దాడుల్లో వాళ్ళ పేరెంట్స్ కానీ కుటుంబ సభ్యులు కానీ ఎంత ఆవేదన పొందుతూ ఉంటారు అనిపించింది.
అది కరెక్ట్ మ్యామ్. ఇప్పుడు మీరు ఈ ఇష్యూలో ఆయన చేశారు. ఇప్పుడు మన దాంట్లో ఎన్ని కేసులు ఉన్నాయి ఒకసారి ఆలోచించుంటే, రీసెంట్ ఒక కేసు అయింది, మనం తెలుసు, మహబూబ్ నగర్ ఆ ఏరియాలో ఆ డాక్టర్ అమ్మాయిని రేప్ చేసి కాల్చి చంపేశారు.
అవును.
వాళ్ళు కూడా ఏదో ఎన్కౌంటర్ చేశారనుకోండి, కానీ వాళ్ళు ఉండుంటే ఆ తల్లిదండ్రికి ఉన్న బాధ ఎంత ఉంటుంది చెప్పండి. ఒక ఈడొచ్చిన పిల్ల రేపు మాపు మ్యారేజ్ అవుతుందో, లేదా మంచిగా ఉద్యోగం చేసుకుని బాగా మంచి డాక్టర్గా పేరు తెచ్చుకున్న పిల్లకి అంత జరిగినప్పుడు, అక్కడ చేసినప్పుడు అప్పుడు కూడా తప్పు చెప్పారు చాలా మంది, అక్కడ ఇలా జరగాలి అలా జరగాలి అంటే. ఎక్కడ చేసినా ఒక తప్పు జరిగినప్పుడు యాజ్ అ పేరెంట్స్గా వాళ్ళు ఏం చేయగలుగుతారు? వాళ్ళు కూడా పోలీస్ అకార్డింగ్ టు రూలే వెళ్ళారు కదా, వాళ్ళకి ఏం వచ్చింది, చాలా టైం పట్టింది. బట్ ఆ ఇన్స్పెక్టర్ మనం ఆ పర్టికులర్ ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ని మనం దండం పెట్టాలి, ఎందుకంటే వెంటనే ఆయన క్లోజ్ చేశారు, అద్భుతంగా చేశారు ఆయన అయితే. ఎందుకంటే ఎలా జరగాలి అలాగే చేయించారు ఆయన. అంటే అలా చేసినప్పుడు కూడా మనం చాలా మందిని వాళ్ళది తప్పు అనేస్తారు, కానీ తప్పు ఎందుకు?
అవును.
On the spot decision is very much important. ఇలాంటి ఇష్యూస్కి ఆన్ the spot తీసుకుంటేనే న్యాయం చేసినాడే ఇలాంటి తప్పులు జరగవు. బట్ ఎప్పుడైతే ఇలాంటి తప్పులకి మనం న్యాయంగా నెమ్మదిగా వెళ్తామో వేరే వాళ్ళు కూడా మనం ఆస్కారిస్తాం. ఈ మధ్య పీరియడ్లో కూడా చాలా జరిగిపోతాయి, అవునా కదా?
ఎస్. అవును.
మీరు ఆలోచించండి, ఈ అమ్మాయి ఇష్యూ అయిన వెంటనే మళ్ళీ చూడండి ఎంతో మంది కేసెస్ మళ్ళీ ఫైల్ చేయడం మొదలవుతారు. భయం, అమ్మాయి ఇలా జరిగింది కాబట్టి ఇప్పుడు మేము కూడా బయటకు వస్తే బాగుంటుంది అన్న రకంగా చాలా మంది మళ్ళీ బయటకు వస్తారు పేరెంట్స్ కూడా. అంటే ఇది ఎక్కడో చోటుగా ప్రతి చోట జరుగుతుంది, కానీ చాలా మంది చెప్పలేక సొసైటీ వాళ్ళు ఏమంటారో, మీరు అన్నట్టు ఇందాక అధికారుల దగ్గరికి వెళ్తే కొంతమంది చాలా సీరియస్గా తీసుకుంటారు పోలీసు వాళ్ళు, చాలా తొందరగా యాక్ట్ చేస్తారు.
ఎస్.
కొంతమంది చాలా ఆలోచిస్తారు, అవసరమా ఏంటి, రకరకాల క్వశ్చన్స్ వేసి దాన్ని ఎలాగా మనం, because అక్కడ ఉన్న పబ్లిక్, ఇప్పుడు ఆ పెద్ద ఆయన ఆ ముసలాయన దగ్గర చాలా పలుకుబడి ఉందనుకోండి, పోలీసులను కొన్నాడు అనుకోండి, ఏమైనా జరిగితే ఎవరి జీవితం వాళ్ళదే కదండి ఇంపార్టెంట్. కాబట్టి ఆ కేసు కొంచెం అటు ఇటు అయిపోయి ఉంటే ఈ 11 ఏళ్ల పాపకి ఎంత అన్యాయం జరిగేదో ఆలోచించాలి.
అవును.
సో మనం అది ఆలోచించాలా వద్దా, అది ఇంపార్టెంట్.
అవును.
కాబట్టి ఒక తండ్రిగా ఆయన చేసింది నేను తప్పన్ను. ఏ తండ్రి నా సమయంలో అనుకుంటారు చేయాలని, బట్ ఆయన చేసి చూపించారు, అంతే తేడా. ఆయనకి తెలుసు రేపు నేను ఇది చేస్తే నేను జైలుకి వెళ్తే నా లైఫ్, నా పిల్లల లైఫ్ ఏమవుతుందో అని. బట్ దీనికంటే దారుణం ఏం కాదు కదా అనుకుని ఉంటారు. కాబట్టి ఆయన చేసిన step according to as a ఫాదర్గా, అంటే ఒక మనం లాని మన చేతిలో తీసుకోకూడదు. రేపు నేను ఆయన జైలుకి వెళ్తే మన పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, అది కూడా ఒక పెద్ద ఇష్యూ, అది ఒక పెద్ద కాన్సెప్ట్. బట్ దాన్ని కొంచెం ఆలోచించి దాన్ని మనం అదే కోర్టు ఎలా తీసుకుంటుందో నిర్ణయం అది వాళ్ళు బట్టి, because ఇది ప్రాణరక్షణ అనుకుంటాం. మనల్ని మనం కాపాడుకోవడానికి ఒక తప్పు చేసినా దాన్ని తప్పు అన్నారు కాబట్టి అలా కూడా అనుకుంటే దీని కేసుని కొంచెం ఈజీగా తీసుకుంటాం.
సో పేరెంట్స్ ఎట్లా ఆలోచించి ఏ విధంగా కాపాడుకోవాలి అని అడగాల్సిన దుస్థితి వచ్చింది. ఆడపిల్లల్ని ఎలా ఉండాలి అంటారు?
ఆడపిల్లల్ని మనకి ఎలా ఉండాలని చెప్పకూడదు, అది మనకేం చెప్పడానికి లేదు. ఈ 11 ఏళ్ల పిల్లని మీరు ఎలా ఉండాలని చెప్పాలి చెప్పండి?
అవును.
ఇప్పుడు ఒక అమ్మాయి బట్టలు ఇలా కట్టుకుంది అందుకని ఇలా జరిగిందని కేసులు వేస్తారు కదా, ఈ 11 years పాప ఏం చేసి ఉంటుంది చెప్పండి? అంటే మనం కట్టే బట్ట కూడా చాలా ఇంపార్టెంట్, నేను కాదంటాను, అది మన కాన్సెప్ట్ వేరే. బట్ కొంతమందికి ఏమవుతుందంటే ఈ ముసలి వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళందరికీ ఏమవుతుందంటే ఒక వయసు వచ్చాక మగవాళ్ళకి ఉంటుంది, వాళ్ళకి కోరికలు చావు. ఎవరైతే ఇలాంటి వాళ్ళు భరించగలుగుతారా, చెప్పలేకపోతారా, అలాంటి వాళ్ళని వాళ్ళు టార్గెట్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఒక ఆడపిల్ల, చిన్నపిల్ల, దానికి ఏం చేస్తారు, తాతగారు అంటే తాతే, అవునా? ఇప్పుడున్న సమాజంలో అమ్మా నాన్నతోనే భయపడే రోజులు వస్తున్నాయి ఇప్పుడు. అమ్మతో అంటే నాన్న తమ్ముళ్ళు అన్నిటితో మన కేసులు చూస్తున్నాం. అరే ఒక తాతతో కూడా ఇప్పుడు భయపడాల్సి వస్తుంది, అది కూడా జరిగే మనకి. అంటే ఒక తాతగారు ఉన్న వయసుతో అమ్మాయి అంత క్లోజ్ గా ఉంటే ఆయన ఇలా చేశాడు అంటే మీరు ఏం చెప్పాలి, అమ్మాయిని ఇలా ఉండాలని మనం ఏం చెప్పాలి అంటే ఎంతకాలం మనం నువ్వు ఇలా ఉండాలని ఎందుకు గీయాలి ఒక ఆడపిల్లకి?
అవును.
అంటే she don't have any freedom. అంటే ఒక నవ్వుతూ మాట్లాడిందంటే she ready, నవ్వుతూ ఫ్రెండ్స్తో వెళ్ళిందంటే she ready. మనం ఎన్నోసార్లు చూస్తాం, ఆమె నవ్వుతూ మాట్లాడింది, నాతో నవ్వింది కాబట్టి నేను అలాంటిదే అనుకున్నాను అంటాడు. అంటే నువ్వెవరు అనుకోవడానికి ఆ మాట? అంటే నవ్విందా నువ్వు కూడా నవ్వుతావు, నవ్వావు కదా, అంటే నీకేం లేదు, నువ్వేమైనా చేయొచ్చు. ఒక అమ్మాయి నవ్వింది చక్కగా నవ్వుతూ బయటకు వచ్చిందంటే ఈమె క్యారెక్టర్ లెస్, లేకపోతే ఈమె ఏమైనా చేయొచ్చు అన్న ఫీలింగ్ ఈ కాలం అబ్బాయిలకి మైండ్ లోకి వచ్చేస్తుంది. అది కూడా మనం చూడాలి. ఇక్కడ మీరు 11th year అమ్మాయిని అంటే అమ్మ నువ్వు ఇలా ఉండు, ఇలా కూర్చో, కాలు దగ్గర పెట్టి కూర్చో,
అదొక ఎంత ఇన్సెక్యూర్ లైఫ్ వాళ్ళకి, ఆడుతూ పాడుతూ బతకాల్సిన టైంలో ఆడపిల్లలకి.
మనం అలా బతకలేదా? మనకి ఇది ఇన్స్ట్రక్షన్స్ పెట్టారా?
అవును.
అంటే వాళ్ళు మారరు, మనం మారాలి.
అదే
ఆడపిల్లలు మారు మారు మారు, నువ్వు ఇలా ఉండాలని చెప్తున్నాను తప్ప, ఒరే నువ్వు మారు ఫస్ట్, నీ ఆలోచన విధానం మారు, నువ్వు ఒక తాతవి, నువ్వు ఒక మొగాడివి అన్నావుగా, ఇది కాదురా నీ మొగతనం చూపించేది. You have to prove yourself. నువ్వు చేసే పనులు మంచి పేరు తెచ్చుకో, అంతేగాని నీకు తెలియని వాళ్ళకి, చిన్న వాళ్ళని పెద్దవాళ్ళని నువ్వు రేప్ చేసుకుని పెద్ద నువ్వు మొగాడు అన్నట్టు చూపిస్తే రాంగ్. అంటే తనకున్న కోరికలు తీర్చుకున్నాడు ఆ ముసలాయన, అంతకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు ఆయన. అంటే మనం అంటే ఒక సొసైటీలో ఎలా నేర్పించాలి మన వాళ్ళకి, పెద్దవాళ్ళతో ఎలా ఉండాలో కూడా ఇప్పుడు పిల్లలు చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు మనకి, ఇప్పుడు మీరు అన్నది అమ్మాయిదే, కానీ చాలా చోట్ల అబ్బాయిలతో కూడా ఇలాగే జరుగుతుంది. సో అన్నది ఏంటంటే మెంటలీగా మనుషులు ఎంత సైకో తయారవుతున్నారో అసలు ఇది ఒక నీడ్ అయిపోయింది వాళ్ళకి. మనం ఒకప్పుడు ఏంటంటే నీడ్ వాంట్స్ అంటాం. ఒక వాంట్ అంటే ఇంక కోరిక తీర్చుకోవాలంటే తీర్చుకోవాలి, వాళ్ళు చిన్న పెద్ద అవసరమే లేదు. సో అది మనం ఇప్పుడు మీరు 11 ఏళ్ళ పిల్లకి ఇలా ఉండాలి, 20 అమ్మాయి ఇలా ఉండాలి నేను చెప్పడానికి కాదు. పక్క వాళ్ళు కొంచెం తెలుసుకోవాలి సొసైటీలో. ఇంకోటి ఏంటంటే కొంచెం మనం చూసేటప్పుడు న్యాచురల్లీ మనకు బిహేవియర్ తెలిసిపోతుంది, పెద్దవాళ్ళు ఎలా ఉన్నారు అనేది. దాని తగ్గట్టుగా పిల్లలు కూడా మనం కొంచెం అవగాహన చెప్పాలి.
ఎస్.
అంటే ఇక్కడ ఒక పెద్ద పిల్ల పెద్ద మనిషి అయ్యే లోపల కొంచెం bad touch and good touch కొంచెం కంపల్సరీ చెప్పాలి పిల్లలకి. ఎందుకంటే కొంతమంది పిల్లలు తెలియదు. అలాంటప్పుడు ఎప్పుడైనా వాళ్ళకి బ్యాడ్ టచ్ అని తెలిసినప్పుడు వాళ్ళు దాని తగ్గట్టుగా వాళ్ళు ప్రివెంట్ చేసుకోగలుగుతారు. కానీ మనం ఏం చేస్తామంటే ఆ టచ్ అంటే తాతగారే కదరా, పిల్లలు చెప్తారు. మీరు కూడా ఆలోచించండి, పిల్లలు వచ్చి చెప్తారు, మమ్మీ అమ్మ తాతగారు అక్కడ ముట్టుకున్నారు, ఇక్కడ ముట్టుకున్నారు, అంకుల్ ఇలా ముట్టుకున్నారు అన్నా కూడా పేరెంట్స్ ఏమనుకుంటారంటే అరే వాళ్ళు మన క్లోజ్ ఫ్రెండ్సే కదా, ఫ్యామిలీయే కదా, నేను ఎలా డాడీ నిన్ను ఎలా చూసుకుంటున్నామో అలాగే అనుకుని ఉంటారే.
మన ఫ్యామిలీ కదా అన్నట్టుగా అనుకుంటారు. అవును,
కానీ వాళ్ళకి ఆ టచ్ మీనింగ్ చెప్పడం వల్ల వాళ్ళు మన పేరెంట్స్ కూడా అర్థమవుతుంది. మోస్ట్లీ పేరెంట్స్ కూడా చాలా వరకు అవేర్నెస్ లేదు వాళ్ళల్లో. అంటే బ్యాడ్ టచ్ అంటే ఏంటి, గుడ్ టచ్ అంటే చెప్తారు. ఎందుకంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ కాలేదు కాబట్టి వాళ్ళ పిల్లలకి వాళ్ళు చెప్పలేకపోతున్నారు. But I need the parents to make the child more aware about these things.
Yes.
చిన్నప్పటి నుంచి చెప్పినప్పుడు గ్యారంటీ తెలుస్తుంది. ఇప్పుడు మీరు ఎక్కడైనా వెళ్ళండి, బస్ డ్రైవర్, ఈ డ్రైవర్, ఆ డ్రైవరు, స్కూళ్ళల్లో ఆటో వాళ్ళు, ఎక్కడ చూసినా మనం వింటూనే ఉన్నాం. అలాంటిది ఒక చిన్న పిల్లకి అలా చెప్పకపోవడమో, లేకపోతే అమ్మాయికి తెలియకపోవడమో, లేకపోతే తెలియకుండానే ఇలా జరిగిందో కూడా మనం ఏం చెప్పలేము. ఇవన్నీ జరుగుతున్నాయి సిచ్యువేషన్స్ బై. కాబట్టి parents should educate their children.
Yes.
అంటే ఇద్దరికి చెప్పాలి, కొడుకుకేంటి కూతురికేంటి, నువ్వు ఎలా ఉండాలని వాడికి నేర్పించాలి, దీనికి ఎలా ఉండాలో కూడా నేర్పిస్తే ఒకరి మీద ఒక రెస్పెక్ట్ పెంచితే ఇలాంటివి ఏవి రావు. మనం ఎవరితో మూవ్ అవుతున్నాం అనేది చాలా గమనించాలి. మన పిల్లలు ఎవరితో ఉంటున్నారు. ఎక్కువగా మనం ఏం చేస్తాం, పెద్దోళ్ళు ఉన్నారు వదిలేస్తాం మనం, ప్లీజ్ ఇప్పుడు మనం చెప్పడానికి కూడా లేదు అలా అని చెప్పేసి అందరినీ అనుమానంగా కూడా చూడొద్దు. బట్ ఒక్కసారి ఒక పేరెంట్గా మీకు తెలుసు ఎవరు ఎలా బిహేవ్ చేస్తారో, అది మనం అబ్జర్వ్ చేసినప్పుడు మన పిల్లల్ని మనం ఎక్కడ లిమిట్ చేసుకోగలుగుతామని తెలుసుకుంటే కొంచెం ఇలాంటివి మనం తగ్గించుకోగలుగుతాం కొన్నన్నా.
Yes, right right.
కొంచెం అవేర్నెస్ చేయాల్సిందే పిల్లలకి.
Thank you very much ma'am.
Thank you ma'am.